అరే వాళ్ళకే ఏమని మనం బ్లాక్ చేసారా మా కూర్చోరా చెప్పిన. ఏ గద్దె మీద కూర్చోరా, కింద కూర్చోరి, కింద కూర్చోరు అందరూ, కింద కూర్చోరు అందరూ, కింద కూర్చోరు, కింద కూర్చోరి. బ్లాక్ చేయాలి, ఆలి ఇక్కడ కింద కూర్చోరి, ఆలి అందరు కూర్చోరి, అందరు కూర్చోరి, లేట్ చేయకూరి, కూర్చోరే. అయ్యో బ్లాక్ చేయాలి, కూర్చోరి, అందరు కూర్చోరి, కూర్చోరి, లేట్ చేయకూరి, కూర్చోరి. కూర్చోరి, ఎక్కడ వాళ్ళు అన్నగా గద్దెల మీద కూడా కిందికి దిగాలి. ఇలా కార్యం ఇట్లాది గద్దెల మీద ఉన్నారు కిందికి రావాలన్నా అన్నలు గద్దెల మీద గద్దెల మీద.
కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సర కాలం గడుస్తున్నా ప్రతి నెల రావాల్సిన వేతనాలు సంవత్సరానికి రెండు మార్లు మూడు మార్లు వేస్తున్నారు. ఈ పరిస్థితి వల్ల గ్రామ పంచాయతీలో పనిచేస్తున్న కార్మికులకు ఇంట్లో తినడానికి తిండి గింజలు లేక కూడా ఇబ్బంది పడాల్సిన పరిస్థితి వస్తుంది. ఈ ప్రభుత్వాన్ని మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం. గత బీఆర్ఎస్ హయాంలో ముప్పై నాలుగు రోజుల సమ్మె సమయంలో మీరు మా టెంట్ల వద్దకు వచ్చి ఇచ్చిన హామీలు మీకు గుర్తున్నాయా లేదా అని మేము అడుగుతున్నాం. మీరు మా టెంట్ల వద్దకు వచ్చి కనీస వేతనం పద్దెనిమిది వేలు ఇస్తాం, పది లక్షల వరకు ఇన్సూరెన్స్ సౌకర్యం కల్పిస్తాం, అలాగే పది లక్షల వరకు హెల్త్ కార్డులు అందిస్తాం, మిమ్మల్ని అందరినీ పర్మనెంట్ చేస్తాం, మా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే మిమ్మల్ని జాగ్రత్తగా చూసుకుంటాం, మీకు ఇందిరమ్మ ఇండ్లు ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. కానీ గత సంవత్సర కాలంగా వేతనాలు అందివ్వడానికి కూడా సిద్ధంగా లేని విధంగా తయారైంది ప్రభుత్వం. గత సంవత్సర కాలంగా కేవలం రెండంటే రెండు సార్లు మాత్రమే వేతనాలు పడ్డాయి కార్మికులై. ఇప్పటికి కూడా ఐదు నెలల వేతనాలు పెండింగ్లో ఉన్నాయి. మరి ఆ పనిచేసే కార్మికులు పూర్తిగా నిరుపేదలు, వాళ్ళకి ఆ జీతం వస్తేనే ఇంట్లో సరుకులు కొనుక్కొని తినే పరిస్థితి ఉంటుంది. మరి నాలుగైదు నెలలుగా వాళ్ళకి జీతాలు ఇవ్వకపోతే వాళ్ళు ఊళ్ళో అప్పు పుట్టిన పరిస్థితి. కరోనా తర్వాత ఊళ్ళో రూపాయి అప్పు ఇవ్వడానికి కూడా ఎవరు సిద్ధంగా లేని పరిస్థితి. గ్రామ పంచాయతీలకు సంవత్సరాల కాలంగా నిధులు లేవు. ఊళ్ళో సర్పంచ్ వాళ్ళ ఊళ్ళో ఉంటే ఇచ్చేవాళ్ళు, వాళ్ళు కూడా ఇప్పుడు లేని పరిస్థితి. సంవత్సర కాలంగా సర్పంచ్ అది అయిపోయింది, పదవీ కాలం అయిపోయిన తర్వాత వీళ్ళ బతుకులు మరింత ఆగమ్య గోచరంగా తయారయ్యి ప్రభుత్వం వెంటనే స్పందించాలి. గ్రామ పంచాయతీ కార్మికుల గత సమ్మెప్పుడు మీరు ఏదైతే హామీలు ఇచ్చారో, మీ మేనిఫెస్టోలో ఏదైతే పెట్టారో అది అమలు చేయాలని చెప్తున్నాం. కనీస వేతనం పద్దెనిమిది వేలు తగ్గకుండా వేతనం ఇవ్వాలి. గ్రామ పంచాయతీ కార్మికుల్ని పర్మనెంట్ చేయాలి. పది లక్షల వరకు ఇన్సూరెన్స్ సౌకర్యం కల్పించాలి. పది లక్షల వరకు హెల్త్ కార్డు ఇవ్వాలి. అలాగే రిటైర్మెంట్ బెనిఫిట్స్ కింద ఐదు లక్షల రూపాయలు చెల్లించాలని, మట్టి ఖర్చులకు ముప్పై వేల రూపాయలు ఇవ్వాలని ఈ ప్రధాన డిమాండ్లతో ఈ రోజు కలెక్టర్ ధర్నా చేస్తున్నాం. ప్రభుత్వం రేపు ముప్పైన జరిగే కేబినెట్ సమావేశంలో ఈ కార్మికుల గురించి చర్చించకపోతే జనవరి ఐదు తర్వాత నిరోధిక సమ్మెలోకి వెళ్ళడానికి కూడా కార్మికులు సిద్ధంగా ఉన్నారని చెప్పి తెలియజేస్తున్నారు.
ఈరోజు అన్ని జిల్లా కేంద్రాలలో గ్రామ పంచాయతీ ఉద్యోగ కార్మికుల సమస్యల మీద ధర్నా కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ధర్నా ముఖ్య ఉద్దేశం గ్రామ పంచాయతీలో పనిచేస్తున్నటువంటి కార్మికులందరి ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆరు ఏడు నెలల నుంచి పెండింగ్ వేతనాలు ఉన్నాయి. ముఖ్యంగా ఈ పెండింగ్ వేతనాలు తక్షణమే ఈరోజు సాయంకాలం వరకు వారి వారి అకౌంట్లలో ఈ రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్ చేయాలి. రెండో అంశం, గ్రామ పంచాయతీ ఉద్యోగ కార్మికులను పర్మనెంట్ చేయాలి. గ్రామ పంచాయతీ ఉద్యోగ కార్మికులకు కనీస వేతనం ఇరవై ఆరు వేలు తగ్గకుండా ఇవ్వాలి. ఈ మల్టీపర్పస్ విధానాన్ని రద్దు చేయాలి. యాభై ఒక్క జీవోను సవరించాలి. మరి జీవో నెంబరు ఈ ప్రభుత్వమే మొన్నటికి మొన్న అరవై ప్రకారంగా వేతనాలు అందిస్తాం ఈ మొదటి తారీఖు నుంచి అని మాట చెప్పడం జరిగింది. అన్ని స్టేట్ వ్యాప్తంగా కూడా గ్రామ పంచాయతీ ఉద్యోగ కార్మికుల ఆ రిపోర్ట్లన్నీ బ్యాంకు అకౌంట్లు, వారి ఆధార్ కార్డులు, వారు ఎన్ని సంవత్సరాల నుంచి పనిచేస్తూ ఉన్నారని అనేక సార్లు తీసుకో తీసుకున్నారు. మరి ఇప్పటికైనా ఈ కనీస వేతనం జీవో నెంబరు అరవై ప్రకారంగా ఈ గ్రామ పంచాయతీ ఉద్యోగ కార్మికులకు ఇవ్వాలి. పిఎఫ్, ఈఎస్ఐ సౌకర్యం కల్పించాలి. చనిపోయిన కార్మికులందరికీ కూడా పది లక్షల రూపాయలు తగ్గకుండా ఇవ్వాలి. దాన సంస్కారాల కోసం పదివేలు ఇస్తా ఉన్నారు. పదివేలు సరిపోతలేవు. ముప్పై వేల రూపాయలు తగ్గకుండా ఆ కార్మికుడు చనిపోతే ఆ కార్మికునికి దాన సంస్కారాల కోసం ఇవ్వాలి. ముఖ్యంగా హెల్త్ కార్డులు పది లక్షల రూపాయలు తగ్గకుండా హెల్త్ కార్డు వారి కుటుంబ సభ్యులందరికీ కూడా ఉపయోగపడేటట్టు ఈ ప్రభుత్వం ఇవ్వాలి. అదేవిధంగా ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు సర్వే చేపిస్తూ ఉంది. ముఖ్యంగా నిరుపేదలు ఈ గ్రామ పంచాయతీలో కుటుంబాలలోనే ఉన్నారు కనుక ప్రధాన అంశంగా ఈ ఇందిరమ్మ ఇండ్లు కూడా ఈ గ్రామ పంచాయతీ కార్మికులకే ముందుగా వర్తించిన తర్వాత వేరే వారికి ఇవ్వాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.